కేసీఆర్ బిందాస్ ఫామ్ హౌస్లో మనవడితో వ్యవసాయ పాఠాలు, ప్రజలకు చేరువయ్యేందుకు ఆసక్తి చూపని నేత. సోషల్ మీడియా సోషల్ మీడియాలో వీడియో వైరల్, ప్రజల నుంచి సర్వత్రా విమర్శలు. ఎమ్మెల్యేగాను నియోజకవర్గ ప్రజలకు దూరమే. పార్టీ అధ్యక్షుడు, ప్రతా ప్రధాన ప్రతిపక్ష నేతగాను కీలక పోస్టులు. దేనికి న్యాయం చేయని గులాబీ బాస్. ఎవరు ఎక్కడ పోతే ఏంటి, బిందాస్, వాడికేంది రంది రవుసు లేదు, బిందాస్గా ఉన్నాడు అనేది సామెత. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు సంబంధించిన వీడియోను సోషల్ మీడియాలో చూసిన వారంతా ఈ సామెత గుర్తు తెచ్చుకుంటున్నారు. తాజాగా ఆయన మనవడు హిమాన్షుకు ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో వ్యవసాయ పనులు నేర్పిస్తూ కేసీఆర్ కనిపించారు. ఈ వీడియో కాస్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీనిపై పలు పలు సెటైర్లు వినిపిస్తున్నాయి. పార్టీకి అధ్యక్షుడిగా, ఓ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎలాంటి బాధ్యతలు నిర్వర్తించకుండా కేసీఆర్ నిర్లక్ష్యంగా వ్యవహరి వ్యవహరిస్తున్నారంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ప్రజలు ఎక్కడ పోతే నాకు ఎక్కడికి పోతే ఏంటి అన్నట్టుగా కేసీఆర్ తీరు ఉండడంతో ఆయనపై మరింత వ్యతిరేకత పెరుగుతున్నది. కేసీఆర్ ఫామ్ హౌస్లో మనవడితో కలిసి చెట్లకు నీళ్ళు పోస్తుండు. ఇప్పుడు కొబ్బరి చెట్లు అనుకుంటే ఈ పెంచేది, చెట్లకు నీళ్ళు పోస్తుండు. గజ్వేల్ ప్రజలకు కూడా సమాధానం చెప్పే పరిస్థితిలో కేసీఆర్ లేడు. ఒక పార్టీకి అధ్యక్షుడు, టీఆర్ టీఆర్ఎస్ పార్టీని ఢిల్లీ స్థాయిలో తర్వాత భారతదేశ వ్యాప్తంగా నేను వ్యాపిస్తానన్నాడు. ఈరోజు ఫామ్ హౌస్లో కూర్చొని మనవడితో నేను వ్యవసాయం చేసుకుంటుండు. ఇంత మాత్రం దానికి రాజకీయాలకు ఎందుకు రావాలి, గజ్వేల్కి ఎమ్మెల్యేగా ఎందుకు కావాలి, ఆ తర్వాత రాష్ట్ర ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ఎందుకు చేయాలి, అంత సాధారణ రైతులాగా వ్యవసాయం చేసుకోవచ్చు కదా అని కొంతమంది సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు కేసీఆర్ మీద. కానీ కేసీఆర్ వాస్తవానికి ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేదు, ఆయనకేదో అరుదైన వ్యాధి ఉందని చెప్పి సమాచారం, దానికి దాంతోడుగానే ఆయన రెస్ట్ తీసుకుంటుండని చెప్పి కేటీఆర్, హరీష్ రావు వీళ్ళందరూ కూడా రెస్ట్లో ఉన్నాడని చెప్పి చెప్పడం జరుగుతుంది. కానీ కేసీఆర్ ఎట్టి పరిస్థితుల్లో కూడా అసెంబ్లీకి రాను అని ఆ పార్టీ ఎమ్మెల్యేలకు కానీ, ఆ ముప్పై తొమ్మిది మంది ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళకి కానీ, తర్వాత వాళ్ళ కొడుకు కేటీఆర్కి, అల్లుడు హరీష్కి, పెద్ద కొడుకు సంతోష్కి, వీళ్ళందరికీ చెప్పి మీరే చూసుకోండి అని చెప్పి పార్టీ పగ్గాలు కేసీఆర్కి, కేటీఆర్కి, హరీష్ రావుకి ఒప్పచెప్పినట్టు తెలుస్తుంది. దానికి బాగా మండిపడుతున్నారు ప్రజలు, ఆ గజ్వేల్ ప్రజలు కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కానీ. ఇంత కాంగ్రెస్ పార్టీ ఇంత అరాచకాలు చేస్తుంటే మీరు ఫామ్ హౌస్లలో తిరుక్కుంటా మొక్కలు నాటుతున్నారు ఏంటని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఎమ్మెల్యేగాను ముఖం ముఖం చాటు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిగా, ప్రధాన ప్రతిపక్ష నేతగా రాష్ట్ర స్థాయిలో ముఖ్యమైన పదవులతో పాటు గజ్వేల్ ఎమ్మెల్యేగా కేసీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇది ప్రజలు ఇచ్చిన పదవి, ప్రజలు ఓట్లు ఓట్లు వేసి ఎన్నుకున్నారు. ఆయన ప్రజలు ముఖ్యమంత్రిగా రిజెక్ట్ చేయవచ్చు, కానీ ఎమ్మెల్యేగా మాత్రం గజ్వేల్కుండని చెప్పి క్లియర్గా దిశాపత్రిక చెప్పడం జరుగుతుంది. కేసీఆర్ ఏదైనా ఉంటే ప్రతిపక్ష ప్రతిపక్ష నేతగా, మెయిన్ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కేసీఆర్ రోడ్డు మీదకి వచ్చి మాట్లాడకపోయినా సరే కానీ అసెంబ్లీలో అయినా గవర్నమెంట్ని గట్టి క్వశ్చన్ చేయడానికి బీఆర్ఎస్ నాయకులు ఒక్కడు కూడా సరిపోవట్లేదు. కాబట్టి ఆ బీఆర్ఎస్ నేత అసెంబ్లీలో అడుగు పెట్టాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు చాలామంది. బీఆర్ఎస్ పార్టీ లో క్లాస్ ఎవరైతే గల్లీల లీడర్స్ ఉంటారో, తర్వాత ఎవరైతే మండల స్థాయి నేతలు ఉంటారో, గ్రామ స్థాయి నేతలు, వీళ్ళందరూ కేసీఆర్ అసెంబ్లీలో అడుగు పెట్టాలని కోరుకుంటున్నారు. పెట్టుబడులే లక్ష్యం, దావోస్కు చేరుకున్న సీఎం బృందం. నేటి నుంచి fourth city, skill university, data సెంటర్లపై special focus, I T, pharma, bioscience పైన ప్రత్యేక దృష్టి. నేటి నుంచి వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు, ప్రపంచ స్థాయి కంపెనీల అధినేతలతో భేటీ, ఒప్పందాలు చేసుకునే అవకాశం. విజయవంతంగా ముగిసిన సింగపూర్ పర్యటన, చివరి రోజు పారిశ్రామికవేత్తలతో వరుస మీటింగులు. సింగపూర్ పర్యటనను ముగించుకొని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్బాబు, రాష్ట్ర ప్రతినిధి బృందం దావోస్కు చేరుకుంది. భారీ పెట్టుబడుల సాధనే లక్ష్యంగా ఈ టూర్ కొనసాగనుంది. అక్కడ నాలుగు రోజుల పాటు జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం వార్షిక సదస్సులో సీఎం, మంత్రి, అధికారులు పాల్గొనున్నారు. ప్రపంచ స్థాయి కంపెనీలు, సంస్థల ఎండీలు, అధినేతలతో భేటీ కానున్నారు, ఒప్పందాలు కుదుర్చుకోనున్నారు. కాగా ప్రత్యేక తెలంగాణ ఏర్పాటైనప్పటి నుంచి ఏ ముఖ్యమంత్రి దావోస్ పర్యటనకు వెళ్ళలేదు, సమావేశాల్లో పాల్గొనలేదని. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం రేవంత్ రెడ్డి వరుస వరుసగా రెండోసారి ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో పాల్గొనడం గమనార్హం. సింగపూర్ పర్యటన సక్సెస్. సింగపూర్లో మూడు రోజుల పాటు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, రాష్ట్ర ప్రతినిధి బృందం బిజీ బిజీగా గడిపింది. వివిధ రంగాల్లో పేర్కొందని ప్రపంచ దావోస్ పర్యటన సందర్భంగా సింగపూర్ నదిపై బోట్లో ప్రయాణిస్తున్న రేవంత్ రెండు సార్లు మూడు సార్లు పోవటం కాదు, అక్కడి నుంచి ఏం పట్టుకొస్తున్నారు? ఏదో ఐదు వందల కోట్లు IT కంపెనీలకి, తర్వాత ఫోర్త్ సిటీ డెవలప్మెంట్కి, స్కిల్ యూనివర్సిటీకి, డేటా సెంటర్లపై ప్రత్యేక ఫోకస్ చేస్తున్నారు కదా. అవన్నీ వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వం అక్కడి నుంచి ఎటువంటి ఇక్కడికి ఎటువంటి అభివృద్ధిని పట్టుకొచ్చింది అనేది కూడా చెప్పాలి. రెండు రోజులు మూడు రోజులు ఎవరైనా పోతారు, వీసాలు పాస్పోర్ట్లు బుక్ చేసుకొని, కానీ అక్కడికి పోయి ఏం తీసుకొస్తున్నాం అనేది ఆలోచించుకోవాల్సిందిగా రేవంత్ రెడ్డి గారిని కోరుతున్నాం. నాలుగు వందల యాభై కోట్లతో IT park హైదరాబాద్లో ఏర్పాటుకు ముందుకొచ్చిన క్యాపిటల్ ల్యాండ్, సీఎం సింగపూర్ టూర్లో కీలక ఒప్పందం. సూపర్, దీనికి చప్పట్లు కొట్టచ్చు. అంత దూరం పోయి నాలుగు వందల యాభై పట్టుకొచ్చిండు, ఇంకా పట్టుకు రావాలి. ఇంకా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఒక వెయ్యి కోట్ల వరకు సింగపూర్ నుంచి పట్టుకొస్తే మీకు చాలా బాగుంటుంది. అత్యంత ప్రాధాన్య దేశంగా భారత్ దావోస్లోని వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీటింగ్లో మీటింగ్లో అతిపెద్ద అతిపెద్ద ప్రతినిధుల బృందాన్ని పంపుతున్న కేంద్రం టీంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సీఎంలు ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి మీటింగ్ పెట్టుకున్నారు. ఇందాకలే అక్కడ చూసా ఫోటో.